రాజన్న సిరిసిల్ల జిల్లా పట్టణ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి గత ఇరవై సంవత్సరాల నుంచి వేములవాడకు రైల్వే లైన్ వస్తుందని ఇక్కడ ఏదైతే రాజన్న చెరువు కింద ఉన్న ఆయకట్టు భూములు, మరి నాంపల్లి గుట్ట కింద ఉన్న రైతు బిడ్డల భూములు, మరి అనుపురం, ఇవందరూ కూడా ప్రజల భూములన్నీ ఈరోజు రైల్వే లైన్లో పోతున్నాయి. మరి మేము గత పది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్న రైతు బిడ్డలందరూ మరి దీనిలో అన్ని కులాల వాళ్ళు, బీసీలు, ఎస్సీలు, మరి అందరూ కూడా ఈరోజు చాలామంది అన్ని కులాల వాళ్ళందరూ ఉన్నారు దీనిలో. మరి వాళ్ళందరికీ కూడా వాళ్ళ తాతలు తండ్రులు అందరూ కూడా వ్యవసాయం మీద, భూమి మీద మరి గత ఒక వంద సంవత్సరాల నుంచి కూడా నాకు తెలిసి వాళ్ళు మేమందరం కూడా భూమి మీద ఆధారపడి ఉంటున్నామని ఈరోజు ఇక్కడ ఉన్నవాళ్ళు మరి అందరూ కూడా కుర్రోళ్ళు అందరూ నలభై యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు ఉన్న నలభై సంవత్సరాలు ఉన్నోళ్ళు, మరి అరవై డెబ్బై సంవత్సరాలు అందరూ ఇంట్లో ఉన్నారు. వాళ్ళ పెద్ద మనుషులు అందరూ ఈరోజు వాళ్ళందరూ కూడా ఒకటే. నేను ఈరోజు వేములవాడ రావడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా దేవన్న వేములవాడ వచ్చినాడు ఒకసారి కలుద్దామని ప్రతి ఒక్క ఏదైతే రైల్వే బాధితులు, మా కుల సోదరులు, ఇంకా ఎస్సీలు, ఎస్టీలు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో నా క్లాస్మేట్ జడల శ్రీనివాస్ గారు, మరి ఇంకా మిట్టా ఫ్యామిలీ దాదాపుగా ఏంటంటే మా కుండా ఫ్యామిలీ నుండి దాదాపుగా ఒక పన్నెండున్నర ఎకరాల భూమి, ఒక సుమారు ఒక మూడు వేల టేక్ చెట్లు, మరి కురా మిట్టా ఫ్యామిలీ వాళ్ళది కూడా ఒక పది ఎకరాల భూమి, వాళ్ళే కూడా కొన్ని టేక్ చెట్లు, కురాయల మల్లేశం వాళ్ళది, జడల శ్రీనివాస్, ఇంకా ఎక్కువ మంది ఇవి ఒక నాలుగైదు ఫ్యామిలీలే మాత్రం ఎక్కువ భూమి పోతుంది. మరి సుమారు ఇక్కడ ఈ రైల్వే లైను, రైల్వే స్టేషను మరి ఒక్క వన్ ఎకర్ జరిపినట్టయితే చాలా వరకు కూడా ఇక రైల్వేల రైతులందరికీ కూడా న్యాయం జరిగేది. మరి అప్పుడు ఉన్న ఎమ్మెల్యే రమేష్ బాబు గారు ఎందుకో మా రైతుల మీద కక్ష కట్టినట్టు ఆయనే మరి ఎప్పుడైతే రైల్వే భూములు తీసుకు మన రైల్వే స్టేషన్ కోసం లైన్ కోసం భూములు తీసుకోవాలనుకున్నట్టయితే ఇక్కడ ఈ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి టెంపుల్ తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత వేములవాడ ఇది ఒక్కటే మాస్ టెంపుల్. ఈరోజు కొన్ని లక్షల మంది దర్శనం చేసుకో టెంపుల్ టెంపుల్ డెవలప్మెంట్ కోసం ఇక్కడ ఒక పుట్టిన బిడ్డ ఒక్కరు కూడా ఈరోజు గజం భూమి కూడా ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నాడు దేవుడి కోసం. దేవుడు ఇక్కడ జన్మ ఇస్తేనే ఈరోజు ఇక్కడ పుట్టినాము, మా భూమి పోయినా పర్లేదు, మాకు న్యాయం జరుగుతుంది చాలనే దానిలో ఈరోజు ఉన్నారు.
ఇక్కడ ఈరోజు మరి గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా రాజేశ్వరరావు తర్వాత మళ్ళీ రమేష్ బాబు మరి వాళ్ళు పరిపాలించినారు ఒక ఎమ్మెల్యేగా. మరి ఇక్కడ రాజేశ్వరరావు గారు ఉంటే నిజంగా ఈ పరిస్థితి రాపోయేది అనుకుంటా నేనైతే. మరి రమేష్ బాబు గారు గత పది సంవత్సరాలు ఏదైతే కేసీఆర్ గారు వచ్చి టెంపుల్ డెవలప్మెంట్ చేస్తున్నాము, ఈ భూములను తీసుకోండి అని చెప్పినప్పుడు ఇక్కడ ఒకసారి మీటింగ్ పెట్టినప్పుడు ఇక్కడ జాతరలో ఇక్కడ ఒక పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు నేనే మద్దతు ఇచ్చిన. వీళ్ళందరూ కూడా నన్ను అందరూ అన్నారు, దేవన్నకు ఉన్నది ఆయన మద్దతు ఇస్తున్నాడు, మాకు న్యాయం జరుగుతుందో లేదా అని అన్నారు. తప్పకుండా న్యాయం జరుగుతట్టు మనం రేట్స్ తీసుకుందాము, టెంపుల్ డెవలప్ కావాలి తిరుపతి లాగా అని చెప్పేసి కూడా ఆ రోజు నేను ఫస్ట్ ఇక్కడ ఫంక్షన్ హాల్లో మాట్లాడినప్పుడు కూడా నేను మాట్లాడినా, రమేష్ బాబు గారికి మద్దతు తెలిపిన. కానీ ఈరోజు చూస్తే ఈరోజు ఏమైపోయింది, మరి రైల్వే లైన్లో భూములు తీసుకోవాలంటే వీటీడీఏ కింద టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ కింద ఉంది. ఇది ఏదో పల్లెటూరు ఏదో గ్రామము ఒక ఏదో కాదు, ఇది ఇది ఏమంటే మున్సిపల్ ఉంది. కానీ ఈరోజు ఇక్కడ ఎంత ఉంది, టెంపుల్ కింద యాభై లక్షల రూపాయలు అరవై డెబ్బై లక్షల రూపాయలు గుంట భూమి ఉంది. ఈరోజు ఇక్కడ బస్ స్టాండ్ అని తీసుకొచ్చి, రైల్వే స్టేషన్ అని తీసుకొచ్చి, మరి స్టే స్టేషన్ అని తీసుకొచ్చి ఇక్కడ మొత్తం మంది భూములు అక్వైర్ చేసినప్పుడు మరి ఎంతో మంది వందల సంవత్సరాల నుంచి వాళ్ళు ఆ భూమిని కాపాడుకొని, తల్లిదండ్రులు తాతలు కాపాడుకొని వాళ్ళ మన్మల కోసం మనవరాళ్ళ పెళ్లిళ్లకు మరి వాళ్ళకు ఇద్దరు ముగ్గురు పిల్లలైతే ఆ ఇల్లు కట్టించుకోవడానికో పెళ్లిళ్ళు చేసుకోవడానికో పై చదువులు చదువుకొని చదువుకోవడానికో వాళ్ళు ఉపయోగపడుతుంది. గుంట కమ్ముకుంటే యాభై లక్షల రూపాయలు వస్తాయి అని ప్రతి ఒక్కరు ఆ జాగా మీద ఆధారపడి ఉంటే ఈరోజు అక్కడ చెరువు కింద లో మన ఏది ఎఫ్టీఎల్లో భూమి ఆరు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల క్రితము అక్కడ తొంభై ఎనిమిది లక్షల రూపాయలు ఒక ఎకరం భూమి ఎమ్మెల్యే గారు ఇప్పించిండు. మరి ఈ రోజు ఇక్కడ ఇంత మంచి భూమి నలభై యాభై లక్షల రూపాయలు గుంట, ఒక్కొక్క ఎకరం భూమి ఐదు నుంచి ఆరు కోట్లు, నాలుగు కోట్లు, మూడు కోట్ల రూపాయలు పోయే భూమి ఈరోజు వాళ్ళు ఏం చేశారు, ముప్పై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు గుంట చొప్పున ఇవ్వమని చెప్పేసి రాసిపోయిండు. మరి ఈరోజు పరిస్థితి ఏంది, ఈరోజు రైతులను ఆదుకునేది? మరి ఇక్కడ ఇప్పుడు ప్రజాహిత యాత్ర బండి సంజయ్ గారికి పార్లమెంట్లో మేము అందరం కూడా అప్పుడు ఓట్లేసి గెలిపించినాము. ఈ ప్రాంతం మనవాడు, రైతు బిడ్డ, ఒక బీసీ బిడ్డని గెలిపించినాము. అయినా కూడా ఏ రోజు కూడా ఈ రైల్వే లైన్ గురించి ఏ రోజు కూడా మాట్లాడలే. ఈరోజు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఆ రోజు కూడా ఆ ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇక్కడ రైల్వే బాధితులకు అన్యాయం జరుగుతుందని కూడా ఆ రోజు కూడా ఎవరు మాట్లాడలే. మరి ఇక్కడ లోకల్లో ఉన్న లీడర్లు, పట్టణ అధ్యక్షులు, పట్టణంలో ఉన్న జిల్లా అధ్యక్షులు ఏ పార్టీ వాళ్ళైనా కూడా ఈరోజు మాట్లాడలే. మరి ఇప్పుడు ఈరోజు పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. మరి ఎమ్మెల్యే గారు ఇంటికి వెళ్ళిపోయినాడు, కూర్చున్నాడు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. మరి మొన్న కూడా నేను ఇక్కడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారిని, ప్రభుత్వ విప్ గారిని కూడా కలిసాను నేను. మరి ఇక్కడ ఇక్కడ అందరూ కూడా అన్యాయం జరుగుతుందన్న, దీన్ని ఎట్లా న్యాయం చేయాలని చెప్తే నేను తప్పకుండా కలెక్టర్తో మాట్లాడతా అని చెప్పినారు. మరి ఈరోజు అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి మరి ఇక్కడ ఆదిశీనన్న గారు మరి ప్రభుత్వ విప్గా ఉన్నారు, మరి ఒక రైతు బిడ్డ, మరి ఈరోజు రైతులందరికీ న్యాయం చేస్తారని వీరందరూ కూడా ప్రాధేయపడుతున్నారు ఈరోజు. మరి ఈరోజు గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఉంది, మరి భూమి ప్రొక్యూర్ చేసేది గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇక్కడ వాళ్లకు మరి ఒక ఆ కిలోమీటర్ లైన్ మరి మార్చారా, లేకపోతే ఉన్న వాళ్ళకు ఈ మార్కెట్ రేటు మూడు వందలు ఇవ్వాలి. మరి ఈరోజు ముప్పై నుంచి యాభై లక్షల రూపాయలు ఒక్కొక్క గుంట భూమి అంటే కోటి యాభై లక్షల రూపాయలు గుంట చొప్పున ఇస్తే ఎన్ని కోట్లు అవుతుంది ఒక ఎకరం భూమికి? ఎంతమందికి ఎంత నష్టం జరుగుతుంది, ఎంతమంది రోడ్డు మీద పడుతున్నారు. ఇది ఒక్కటి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా ఆలోచించాలి. ప్రతిపక్షంలో ఉండండి, మీరు కాంగ్రెస్లో ఉండండి, బీజేపీలో ఉండండి, బీఆర్ఎస్లో ఉండండి, ప్రతి ఒక్కరు కూడా మీరు మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది రైతుల కోసం. ఈరోజు అయితే మేము రైల్వే స్టేషన్కు, రైల్వే లైన్కు, ఈ టెంపుల్ డెవలప్మెంట్కి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా, ప్రతి ఒక్కరు కూడా, ఎవరు కూడా ఏ రోజు కూడా మేము జాగా ఇవ్వమని అంటే లేదు, ఇస్తాము. కానీ మార్కెట్ రేటు మీరు మూడు రేట్లు ఇస్తున్నారు, మాకు ఆ రేటు ప్రకారం ఇవ్వమని అడుగుతున్నారు. మీరు ఒకటి ఆలోచించండి. ఈరోజు ఆ మెట్ బ్యానర్లో అనుపురంలో అక్కడ వాళ్ళ భూములు పోయి ఇక్కడ భూములు కొనుక్కున్నారు. ఇక్కడ నాంపల్లి నరసింహస్వామి ఆ గుట్ట కింద భూములు కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లు పోతున్నాయి, ఆ భూములు పోతున్నాయి. ఒక్కసారి మునిగిరు, రెండోసారి మునిగిరు, మళ్ళీ మూడోసారి కూడా మునిగే పరిస్థితి ఈరోజు మిడ్ బ్యానర్లో ఉన్న ఆ బిడ్డలకు కూడా ఈరోజు అన్యాయం జరుగుతుంది. మరి దీని గురించి అసెంబ్లీలో ఆది సీనన్న గారు తప్పకుండా పాయింట్ లేవనెత్తి దీన్ని కూడా న్యాయం చేయాలి. ఏదైతే బండి సంజయ్ గారు మరి మళ్ళీ ఎంపీగా పార్లమెంట్ సభ్యుడిగా మళ్ళీ గెలవాలనుకుంటున్నారో వారికి కూడా ఒకటే మేము చెప్పేది, రేపు మీరు వేములవాడ వస్తున్నారు కాబట్టి ఈరోజు మా వాళ్ళందరూ వచ్చి నాకు మాట్లాడడం జరుగుతుంది. నేను కూడా ఒక రైల్వే బాధితుని. మరి ఈరోజు కూడా నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా బీసీలకు ఎవరికి అన్యాయం జరిగినా గొంతెత్తి మాట్లాడుతున్న ఆ వ్యక్తిని నేను ఎవరికి అన్యాయం జరిగినా నేను ఇక్కడ పుట్టిన వాడిని, నా వాళ్ళకు నా ఇక్కడ ప్రజలకు కూడా ఎవరికి కూడా అన్యాయం జరిగినా కూడా తప్పకుండా నేను మాట్లాడతాను. మీరు ఎవరు తప్పుగా అనుకున్నా నాకు బాధ లేదు. ఈ రోజు కూడా నేను ఒక రైల్వే బాధితుగా మాట్లాడతలేను. ఇంతమంది ఆ అన్యాయం జరుగుతుంది కాబట్టి వాళ్ళ కష్ట నష్టాలు బాధలు వాళ్ళ పిల్లలందరూ ఈరోజు అందరూ యువకులు ఉద్యోగాలు లేక ఆ రోడ్ల మీద ఈరోజు పరిస్థితి, వాళ్ళ తిండి తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉన్న వాళ్ళు నౌకరు లేక ఎంతోమంది ఈరోజు ఉన్నారు. కనీసం జాగా మీద ఎక్కువ డబ్బులు వస్తే వాళ్ళు ఏమైనా బిజినెస్ చేసుకొని వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళందరూ కూడా కనీసం సెటిల్ అవుతారని కూడా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడైనా కూడా ఎవరైనా ఆలోచించాల్సింది. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వము మరి ఆది సీనన్న గారు ఇక్కడ ప్రభుత్వం వైపుకున్నారు. మరి ఇక్కడ ప్రజలకు రైల్వే స్టేషన్ ఏదైతే జాగా పోతున్న బాధితులకు, రైల్వే లైన్ బాధితులకు తప్పకుండా మార్కెట్ రేట్ ఇచ్చి ఆదుకోవాలి. లేదంటే ఒక వన్ ఎకర్ ఒక ఒక కిలోమీటర్ ఆన్లైన్ మార్చి దూరం పెట్టుకోండి స్టేషన్. ఇక్కడ సిద్దిపేటలో దూరంలో ఉంది, సిరిసిల్లలో దూరంలో ఉంది. ఇక్కడ కూడా చాలా మందికి మీరు ఒక కిలోమీటర్ జరిపినట్టయితే ఇక్కడ ఆటో కార్మికులు ఐదు వేల మంది దాదాపు ఉన్నట్టున్నారు. వాళ్ళందరూ కూడా న్యాయం కూడా జరుగుతుంది. ఇది కూడా ఆలోచించుకోండి. మాకేం బాధ లేదు, ఎందుకంటే మాకు భూములు అట్లనే ఉంటే మేము నెలలో ఒక గుంట రెండు గుంటలు అమ్ముకొని ఆ పిల్లలందరూ కూడా వాళ్ళందరూ కూడా సెటిల్ అయిపోతారు. కాబట్టి తప్పకుండా న్యాయం చేయాలని నేను రేపు ప్రజాహిత యాత్ర బండి సంజయ్ అన్న గారు మరి రేపు పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేయాలనుకుంటారు. వారు ఇక్కడికి రేపు రావడం జరుగుతుంది. మరి అసెంబ్లీ జరుగుతుంది. మరి ఇక్కడ వేములవాడ శాసన సభ్యులు ఆది సీనన్న గారు ప్రభుత్వ విప్గా ఉన్నారు. వారు కూడా అసెంబ్లీలో ముఖ్యమంత్రి మరి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి నా ప్రాంతంలో ఉన్న రైతులకు అన్యాయం జరుగుతుంది, తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఉందని వాళ్ళు అడుగుతున్నారని, వారు న్యాయం చేస్తారని వీరిద్దరు కూడా నేను రెండు చేతుల దండం పెట్టి మీరు ఎంపీ గారు బండి సంజయ్ గారు, ఆది సీనన్న గారు ఇక్కడ రైతులందరికీ న్యాయం చేయాలని రైతుల తరపున నేను ఒక కోరుతున్నాను. మరందరూ కూడా తప్పకుండా సహకారం అందిస్తారని కూడా నేను ఆశిస్తున్నాము.